టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మూడు రోజుల పాటు పశ్చిమ ప్రకాశం జిల్లా అయినటువంటి ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు నియోజకవర్గంలో ఇదేం కర్మ కార్యక్రమం చేపట్టి విజయవంతం చేశారు. దానికి ఇప్పటికే టీడీపీలో ఉన్నటువంటి ప్రకాశం జిల్లా ఉమ్మడి ప్రకాశం జిల్లా టీడీపీ నేతలు మొత్తాన్ని కార్యక్రమం విజయవంతం చేసినందుకు వీళ్ళందరికీ అభినందనలు కూడా తెలియజేయడం జరిగింది. కానీ ఏదైతే పార్టీ కార్యక్రమం సక్సెస్ దాంట్లో టీడీపీ శ్రేణులు మొత్తం జిల్లా వ్యాప్తంగా జోష్లో ఉన్నారు. ఏదైతే టీడీపీ పార్టీ అధినేత జిల్లా నేతలను ప్రశంసించి వెళ్ళాడో ఆ తర్వాత ఆ తర్వాత రోజే టీడీపీ పార్టీలో చిన్నపాటి కుదుపు, టీడీపీ పార్టీకి పమిడి రమేష్ తన టీడీపీ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్టు ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులకి ఆల్రెడీ మెయిల్ ద్వారా లేఖ పంపించినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం మనతో పాటు పమిడి రమేష్ గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. టీడీపీ పార్టీ ఇటీవల బాగా జోష్లో అని మీ అధినేత చెప్పి వెళ్ళాడు. తర్వాత రోజే మీరు ఏంది పిడుగులాంటి వార్త, ఏంది నిర్ణయం?
పిడుగు ఉరుము మెరుపు అని నేను అనుకోవట్లేదు, కానీ నా పరంగా అయితే నాకు కొంచెం నొచ్చుకునే పరిస్థితి ఉంది. దర్శి నియోజకవర్గంలో నన్ను అభిమానించే కొంతమంది నారా చంద్రబాబు నాయుడు గారు పశ్చిమ ప్రాంతం టూర్లో పమిడి రమేష్ని మళ్ళీ ఇన్ఛార్జిగా దర్శికి కేటాయించాలి సార్ అని వాళ్ళ అభిమానాన్ని వాళ్ళు చాటుకుంటే దానికి కొంతమంది జిల్లా నాయకుల ముందు మాట్లాడటం జరిగింది. వాళ్ళని ఏంటంటే అసలు వాడిని ఎవడు రమ్మన్నాడు, ఎవడు బొమ్మన్నాడు, ఎవడయ్యా వాడు అన్నట్టు మాట్లాడారు కొంతమంది ఈ మధ్యకాలంలో పార్టీలోకి వచ్చిన వాళ్ళు. మనం గతం తెలుగుదేశం పార్టీ పుట్టిన దగ్గర నుంచి మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నవాళ్ళం. ఇది నాతో పాటు నన్ను అభిమానించే వాళ్ళకు కూడా అవమానంగా నేను ఫీల్ అయ్యి ఈ దరిద్రం ఇంకొద్దు, ఎట్నే ఇంకొకరు ముందు ఇంకొకరు ముందు మాట్లాడి నన్ను అభిమానించే వాళ్ళందరినీ మాట్లాడిపించడం నాకు ఇష్టం లేదు. నేను కూడా మాట పట్టడం నాకు ఇష్టం లేదు. నేను తెలుగుదేశం పార్టీకి పనిచేయాలనే వచ్చే దాంట్లో కూడా కొన్ని కొన్ని పరిణామాలు ఆ రోజు జరిగినాయి. దానికి నీకు నిదర్శనంగా కావాలంటే ఒక కొటేషన్ చూసుకో, ఆ కొటేషన్ చూసుకో, ఆ కొటేషన్లో ఏముందో దాని ప్రోద్బలంతో దర్శి ఇన్ఛార్జిగా పనిచేయాలని నేను వచ్చాను. తర్వాత నాకు ఎదురైన పరిస్థితి, తర్వాత పైనున్న కొటేషన్కే ఈ రెండిటికి సమాధానం. ఈ ఇది మీద నేను ఈరోజు నిన్న రాజీనామా చేయటం జరిగింది.
ఏదైతే మీరు చెప్పిన కొటేషన్, ఈ సమాజంలో బ్రతకాలి అంటే వేటాడే సింహంలైనా ఉండాలి, లేదా పరిగెత్తే గుర్రంలైనా ఉండాలి, లేదంటే తొక్కేస్తారు అనే నినాదంతో మీరు వచ్చారు.
ఎస్,
ఇప్పుడు ఎప్పుడైతే మన అవసరం తీరిపోతుందో మనతో మాట్లాడే విధానం కూడా మారిపోతుంది.
అంతే.
ఏ అవసరం మీది తీరిందనుకుంటున్నారు మీరు?
అంటే ఇప్పుడు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అప్పుడు బయటకు వచ్చేవాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలో లేని పరిస్థితులు, అందరూ ఎవరికోళ్ళనే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన భయపడే పరిస్థితులు ఉన్నప్పుడు నేను బయటకు వచ్చాను. నేనేమి మా తాతలు ఎమ్మెల్యేలు అయ్యి మా నాన్నలు ఎమ్మెల్యే అయ్యి రాలేదు, నేనేదో ఎమ్మెల్యే అవ్వాలా లేకపోతే ఇది అవ్వాలా అది అవ్వాలని రాలేదు. తెలుగుదేశం పార్టీ పిచ్చి తెలుగుదేశం పార్టీనే నమ్ముకొని ఉన్నవాళ్ళం కాబట్టి అభిమానంతో పనిచేయాలని తిరిగాను. తిరిగే దాంట్లో కూడా ఒక దరిద్రపు సంస్కారం ఏర్పడింది. ఇప్పుడు ఈ సంస్కృతిలో మన బోటోళ్ళం అసలు తట్టుకోవడం కూడా కష్టమే. ఎవరు కూడా కింద నుంచి పైదాకా ఒకడు తిరిగి పని చేసేవాడు అంటే వాడికి పేరు రాకుండా ఉండేదానికి, వాడిని తొక్కేదానికి తప్పితే వైసీపీ వాళ్ళు మన మీదకి వస్తున్నారు, మన పార్టీ ఆఫీసులు పగలు కొడుతున్నారు, మన అధినాయకుడు ఇంటి మీదకి వస్తున్నారు, వాళ్ళ సంగతి ఏమన్నా చూద్దాం అనుకునే వాళ్ళు ఎవరూ లేరు, చాలామంది లేరు నాకు తెలిసి. ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవడన్నా ఒక్కరు అట్టంటే రేపు మనకు అధికారం రాబోతుంది, అధికారం వచ్చేటప్పుడు మనమే ఉండాలా, ఎవరు ఉండకూడదనే ఈ దరిద్రంతో ఒకరినొకరు తొక్కుకోవడం జరుగుతుంది. ఈ చండాలాన్ని భరించలేక ఈ ఈ ఎవడెవడు ఏ పార్టీ నుంచి ఏ వ్యాపారాల కోసం ఎప్పుడెప్పుడు మారుతుంటారో వాళ్ళకే తెలియదు. అటువంటి వాళ్ళు అందరూ వచ్చి వాడెవడు ఈడెవడు అని అంత అనిపించుకొని అవమానపడాల్సినంత కర్మ నాకు పట్టలేదు. ఆ దరిద్రం నాకు అవసరం లేదు. ఈ అధికారం చంద్రబాబు నాయుడు గారు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు ఇంతకుముందు కూడా అధికారం చేశారు, అది చూసాం. రేపు కూడా అధికారం రాబోతుందనే ఇదితోటి ఇప్పుడు ఆయన అటు ప్రవర్తిస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక ఇన్ఛార్జి స్థాయిలో నేను ఐదు నెలలు అపాయింట్మెంట్ అడిగితే ఆ టైంలోనే ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు దర్శి నియోజకవర్గం కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గమే కదా, దానికి వాళ్ళ మనోభావాలకి మాకు ఒక ఇన్ఛార్జిని వేసే పరిస్థితి కూడా లేదు. ఇంత పెద్ద వ్యవస్థలో తెలుగుదేశం అధికారం వస్తుంది అని ఇంతమంది అనుకుంటుంటే మాకు ఇంతవరకు ఒక ఇన్ఛార్జిని కేటాయించే పరిస్థితి లేదు. మా పరిస్థితి ఏంటి సార్ అని అడుగుదామన్నా కూడా వాళ్ళకి అపాయింట్మెంట్ కానీ వాళ్ళని వాళ్ళ మాటని గౌరవించి ఎక్కడా కూడా ఒక క్లారిటీ ఇచ్చే పరిస్థితిగా లేదని అన్నప్పుడు ఇంత దౌర్భాగ్య పరిస్థితులు ఊహతో నేను ఊహించుకోలేదు. నేను ఆ లెక్కలో చూడలేదమ్మా, అవన్నీ జరిగే పనులు కాదు, ఇంకా ఆ ప్రస్తావన నా దగ్గర తేవద్దన్నాడు. దీనికి సాక్ష్యం ఆ రోజు వర్ల రామయ్య గారు ఉన్నారు, బాబు గారు ఎదురు, యరపతినేని శ్రీనివాసరావు గారు ఉన్నారు, మన రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. సోకాళ్ళు కొంతమంది అనుకున్నట్టు నేనేదో తొందరపడి ఏదేదోగా రాజీనామా చేశాను అప్పుడు మళ్ళీ ఇప్పుడు ఊరక ఆవేశం, ఇవన్నీ తప్పు. క్లారిటీగా చంద్రబాబు నాయుడు గారిని నేను లాస్ట్ పరిపూర్ణంగా ఒక మాట అడిగాను, మీకు నేను దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జికి కానీ రాబోయే రోజుల్లో పోటీ చేయటానికి కానీ నాకు శక్తి లేదనుకుంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. గతంలో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బిల్లులుగా కానీ టిడ్కో ఇళ్ళు ఇవ్వక కానీ చాలామంది రాష్ట్రంలో సమస్యలతోటి అటు పార్టీ ప్రజలు ఉన్నారు సార్. అవన్నీ పరిపూర్ణంగా జరగాలంటే మళ్ళీ మీరు అధికారం రావాలని పనిచేసే దృక్పథంతో నేను వచ్చాను. ఏమాత్రం మీకు నేను దర్శికి పోటీ చేయడానికి సరిపోను అనుకుంటే నాకు స్టేట్ కమిటీలో ఒక పదవి ఏంటి సార్ అన్న. అయినా కూడా అవన్నీ నాకు తెలుసు, నేను ఎప్పుడు ఎవరిని ఎట్ట అకామిడేట్ చేసుకోవాలో నాకు తెలుసులమ్మా, నువ్వు బా అమ్మా అన్నాడు. అంత హీనంగా బొచ్చెత్తుకొని అడుక్కోవాల్సిన కర్మ నాకు పట్టలేదు. కాకపోతే ఒక పెద్ద స్థాయి, ఇంత పెద్ద వ్యవస్థలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలామంది అల్లాడిపోతున్న ఆ టైంలో ఈ సోది సుత్తి నాది నేను ఎక్కడ మాట్లాడదలుచుకోలేదు. ఈరోజు వాళ్ళు వీళ్ళు కొంతమంది నా గురించి కూడా ఏదంటే అది మాట్లాడుతున్నారు కాబట్టి జరిగింది నా ఆవేశం కొందో ఇదో కాదు. నేను పరిపూర్ణమైన అవగాహనతోటి చాలా క్లుప్తంగా గోప్యంగా హుందాగా నేను గౌరవంగా ఇది మనకు సూట్ అయ్యేది కాదు, ఈ దరిద్రం మనకొద్దు అని సర్దుకున్నా. అయినా కూడా వెంటబడి వెంటబడి వాడెవడు ఈడెవడు అని ఎవడెవడో అనే అనిపించుకోవాల్సినంత కర్మ నాకు పట్టలేదు. ఎవడు కర్మ వాడిది. నేను నన్ను అభిమానించే వాళ్ళని అవమానపరచు దలుచుకోలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశాను. సభ్యత్వానికి రాజీనామా చేస్తే పమిడి రమేష్ అనే ప్రస్తావన నా అభిమానులు దర్శిలో ఉన్నోళ్ళు కొంతమంది ఒకరు అరో అయినా కూడా ఎక్కడా ప్రస్తావించరు, వాళ్ళకి ఇంకా అవమానం జరగదనే ఉద్దేశంతో పరిపూర్ణంగా రాజీనామా చేశాను. క్లియర్.
ఇప్పుడు మీరు రాజీనామా చేయబోయే ముందు <clears throat> ఏదైతే ఇప్పుడు మిమ్మల్ని ఇష్టపడే దర్శి నియోజకవర్గం, దాంతో మీకు ఒక బాగా అవగా వాళ్ళతో మంచి ఇది ఉంది కదా, బాండింగ్ ఉంది కదా, వాళ్ళకి వాళ్ళతో మీరు మాట్లాడారా? నేను ఇట్లా రాజీనామా చేయబోతున్నాను, నా ద్వారా మీరు ఇబ్బంది పడకూడదు, నా కోసం మీరు వాళ్ళ వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి అవమానాలు వద్దు, నేనే పార్టీకి రాజీనామా చేస్తున్నాను సభ్యత్వానికి కూడా అని వాళ్ళతో మీరు చెప్పడం జరిగిందా?
అంటే వాళ్ళ పరిస్థితి ఎట్టుందంటే, నేను చెప్పినా కూడా కొంతమంది మాటలు విని ఇతను తొందరపడ్డాడు రమేష్, ఏముంది ఇన్ఛార్జికి రాజీనామా చేయాల్సిన అవసరం ఏముంది అని గతంలో జరిగిన సంభాషణ మీద వాళ్ళందరికీ ఏంటంటే క్లారిటీ లేదు. నేను ఆవేశపరుడనే అవగాహనే ఉంది. రెండోది నా మీద పిచ్చి అభిమానమే ఉంది. ఈ పిచ్చి అభిమానంలో నేను ఒక ఆరు నెలల నుంచి చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ తీసుకొని మాకు రమేష్ కావాలని అడుగుతాం సార్ అంటున్నారు వాళ్ళు. అడుగుతాం అంటే నేను మీకు తెలియదయ్యా, గతం వేరు ఇప్పుడు వేరు, అధికారం రాబోయేటప్పుడు, అధికారం రాకముందు, అధికారం పోయిన తర్వాత మన అధినాయకుడి దగ్గర కానీ తెలుగుదేశం పార్టీలో మూడు స్టెప్పులు ఉంటాయమ్మా. ఈ మూడు స్టెప్పుల్లో ఇప్పుడున్న స్టెప్పు అధికారం రాబోయే స్టెప్పు, ఇప్పుడు మీరు అడిగినా కూడా అపాయింట్మెంట్ దొరకదు అని చెప్పారు. వాళ్ళు ఎవరు ఆలకిచ్చలు అడుగుతానే ఉన్నారు. వాళ్ళకి అపాయింట్మెంట్ దొరక్క మొన్న అడిగారు. ఎవరిని అడిగారు? జిల్లాలో ఉన్న కొంతమంది పెద్దలను అడిగారు. వీళ్ళు ఈ పంచాయతీ ఏంది ఇక్కడ, మీరు వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళు మందలించడం జరిగింది. వాళ్ళకి ఏంటంటే నా మీద ఉన్న పిచ్చి అభిమానం తప్పితే రెండోది లేదు. వాళ్ళకి నేను చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకునే పరిస్థితి లేదు. నీకు తెలియదులన్నా, నువ్వు అట్టుండు మేము మాట్లాడతామనే పరిస్థితి ఉంది. వాళ్ళకి తెలియదని నా భావం. వాళ్ళకి తెలియక నా మీద అభిమానం కొంది వాళ్ళని ఏమాత్రం అవమానపరచడం ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇంక ఇష్టం లేదు. అందుకు వాళ్ళకి నేను ఏం చెప్పలేదు, ఎవరూ చెప్పలేదు. నూకసాని బాలాజీ గారు పార్లమెంట్ అధ్యక్షుడిగా ఆయన బాధ్యతలో ఉన్నాడు కాబట్టి నా బాధ్యత, నాకు పరిపూర్ణమైన స్వేచ్ఛ, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటానయ్యా. నా గురించి ఏ కార్యకర్త ఎవరు ఎక్కడ అవమానపడకూడదనే ఉద్దేశంతో రాజీనామా ఇస్తున్నాను సార్ అన్నాను. ఆయన యాక్సెప్ట్ చేశాడు, మ్యాటర్ క్లోజ్.
అంటే ఇప్పుడు రాజకీయాలకు పూర్తిగా దూరమైనట్ట లేకపోతే టీడీపీకి దూరమైనట్ట?
టీడీపీకి దూరం, రాజకీయాలకు దూరం, భవిష్యత్తు ఎవరు ఏం చెప్పగలరు? ఎటుబడి ఎటుబడి. ఇప్పుడు నేనేమో డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ముసలిన్నావులా, నేనే ఇంకా వయసు అయిపోయి అయినా కూడా పాకులాడే పరిస్థితి కాదు. మనకి శక్తి ఉంది, రాజకీయం చేసే శక్తి ఉంది, నాకుండే ఆలోచన విధానం నాకుంది. ఏం చేయాలి అన్నిటికీ కాలం పరిష్కరిస్తుంది. భవిష్యత్తులో నా ఇది నాది, ఈరోజు ఇది, రేపేందో మనకు తెలియదు.
రేపు వైసీపీ గూటికి అని ప్రచారం.
అది ఇప్పుడు వైసీపీ గూటికని జగదీష్ అంటే కాదు కదా, వైసీపీ గూటిగా లేకపోతే లో జనసేన గూటిగా
జగదీష్ అనలేదు, జగదీష్ అనలా. ఇప్పుడు ఏదైతే దర్శిలో పమిడి రమేష్ గారి కోసం మీరు అన్నారు చూడు, నాగుండా వాళ్ళు అవమానపడకూడదని, అధికారంలో ఉన్నా లేకపోయినా మనకంటూ గౌరవం గుర్తింపు ఉండే పార్టీలోకి మనం వెళ్దామన్నా ఇక్కడ మనకు గౌరవం లేదు, మనకు నీట్గా వైసీపీలోకి వెళ్ళిపోదాం, ఆడ గౌరవం ఇస్తారు కదా మనకి, దెబ్బతినిపోతున్నాం కాబట్టి అని అనుకున్నారు మీరు. అట్లా మీరు ఏదో వైసీపీ కండ ఏదో కప్పుకుంటారా?
లేదు లేదు. అంటే ఇప్పుడు నన్ను అభిమానించే వాళ్ళు ఎవరు నా కోసం వైసీపీ కానీ నేను అనే పరిస్థితి కాదు. ఈరోజు టీడీపీలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా నికాలస్తైన టీడీపీ కార్యకర్తలు, వాళ్ళల్లో ఎలాంటి డీవియేషన్ లేదు. పైనుంచి కిందకి ఎవరైనా మారుతుంటారేమో కానీ వాళ్ళు మాత్రం మారే మనస్తత్వం ఉన్నోళ్ళు కాదు దర్శిలో ప్రత్యేకంగా. అంటే దర్శి వరకే నేను చూశాను కాబట్టి అటువంటి వాళ్ళు కరుడు కట్టిన టీడీపీ వాళ్ళు వైసీపీ ఇది అది అంటే నేనన్నా కూడా వాళ్ళు ఇముడ్చుకోలేరు. కాకపోతే కొన్ని కొన్ని పరిస్థితులు భవిష్యత్తు ఈరోజు ఫుల్ స్టాప్ అంటే రేపు నాకు ఇంకొక ఇంకొక అవకాశం వచ్చింది, ఇంకొక రకంగా వెళ్ళాను, ఆ రోజు నేను మాట నువ్వు అంటావు కదా, ఇంకొకరు అంటారు కదా, ఆ రోజు ఇంకేం రాజకీయాలు మానుకుంటున్నాను అన్నాడని. అటువంటి మాట తప్పుడు వ్యవహారాలు నాకు ఉండవు, మాటలు మార్చుకునే వ్యవహారం నాకు ఉండదు. నేను ఏం చెప్పదలుచుకున్నానో ఏం చేయదలుచుకున్నానో స్ట్రైట్గా ఉంటాను.
నేను అంటే ఏంటంటే చిన్నతనం మీకు ఒక తెలిసిన దగ్గర నుంచి మీరు టీడీపీ పార్టీలోనే ఉన్నారు, పార్టీ కోసం పనిచేశారు, పార్టీ పదవి ఇచ్చినా పదవి ఇవ్వకపోయినా టీడీపీ అంటే ఇష్టం కొద్దీ మీ ఫ్యామిలీ టీడీపీ పార్టీలోనే ఉన్నారు.
అవును, అవును, అవును.
అట్లాంటి పమిడి రమేష్కే అవమానం జరిగి పార్టీలోంచి బయటకు వస్తే మిమ్మల్ని ఇష్టపడే కార్యకర్తలు రావటం ఎంతసేపు అని అంటున్నాను నేను. ఎంత కరుడు కట్టిన మీరు కరుడు కట్టిన టీడీపీ కదా,
నేను రారు, లేదు లేదు, నేను కరుడు కట్టిన టీడీపీ అయినా కూడా నేను ఎక్కడికి వెళ్ళలే.
ఎందుకు వచ్చారు?
ఇప్పుడు నేను నేను రాజీనామా చేశాను అంతే.
రాజీనామా చేశారు కదా,
నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశా.
ఎక్కడికి వెళ్ళడని కూడా చెప్పట్లేదుగా,
ఎందుకు చెప్పను, నేను చెప్తున్నాను కదా.
అంటే వెళ్తారనేగా.
ఇప్పుడు నేను చెప్తాను, వెళ్తాను వెళ్ళను అనేది నాకే ఇప్పుడు ఏ ఆలోచన లేనప్పుడు నేను వెళ్ళను అని మాత్రం ఎందుకు చెప్తాను, వెళ్తానని ఎందుకు చెప్తాను? చెప్పనట్ట. తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలు ఈరోజు నిప్పులాంటి వాళ్ళు. అది దర్శిలో నేను చూసిన వాళ్ళు, నన్ను అభిమానించేవాళ్ళు నిప్పులాంటి వాళ్ళు. వాళ్ళు ఎట్టబడితే అట్ట ఏ పార్టీకి పోయేవాళ్ళు కాదు. వాళ్ళు నా మీద అభిమానంతో ఒక ఇష్యూ జరిగింది కాబట్టి నేను వాళ్ళని అవమానించకూడదనే ఉద్దేశంతో నేను రాజీనామా చేశా. భవిష్యత్తు ఏ పార్టీ ఏంది ఎట్టా అనేది ఇప్పుడు చెప్పేది కాదు, ఏది జరగదని కూడా చెప్పను స్పష్టంగా. ఏది జరగను, నేను ఏ పార్టీకి వెళ్ళను, నాకు ఎవరితోటి ఇది లేదు అని నేను డొంక తిరుగుడు దొంగ వారాలు మాట్లాడను. క్లియర్.
ఇప్పుడు మీరు రాజీనామా చేశారని తెలిసిన తర్వాత మీకు ప్రకాశం జిల్లాలో చాలామంది నేతలతో మంచి పరిచయాలు టీడీపీ వాళ్ళతో, ఎందుకు అబ్బాయి నువ్వు పార్టీకి రాజీనామా చేసావు రమేష్ అని చెప్పిన ఎవరన్నా ఫోన్ చేయటం?
ఇప్పుడు కాదు, నేను ఇన్ఛార్జిగా రాజీనామా చేసి పదకొండు నెలలు అయింది. అప్పటి నుంచి ఇప్పటికే దిక్కులేదు. ఇప్పుడు అడిగేది ఏముంది, ఆఫ్టర్ సభ్యత్వం ఏముంది? ఇన్ఛార్జిగా రాజీనామా చేస్తేనే మాట్లాడే పరిస్థితి లేకపోతే ఈ సభ్యత్వం ఏముంది? సభ్యత్వం ఉంటే ఏంది, ఊడితే ఏంది, ఈ బొంగులో వాడితోటి ఇప్పుడు ఏం పని ఉందిలే, ఆ అధికారం రాబోతుందనే ఇదితోటి వెళ్ళిపోయారు.
ఆడదాకా వెళ్ళిపోయిన తర్వాత నా బోటు కొనికిసుక గొట్టం ఉంటే అంత ఊడితే అంత అనే పరిస్థితి ఉంది. అందువల్ల మనతోటి మాట్లాడే పరిస్థితి ఎవరికి లేదు. నేను ఎవరు మాట్లాడాలని కూడా ఆశించట్లేదు. నేను బెగ్గింగ్ టైప్ కాదు. నా ఇది నాకుంది. నేను ఏం చేయాలి, ఏం చేసుకోవచ్చు, నా మైండ్ సెట్ ఏంది ఎట్టో దాన్ని బట్టి నేను పోతాను తప్పితే ఎవరు చుట్టూ తిరిగి నేను ఎవరిని అడుక్కోను. అది నా మనసు.
ఓకే. టీడీపీ పార్టీ నేను పుట్టిన దగ్గర నుంచి టీడీపీ పార్టీలోనే ఉన్నాను. టీడీపీ పార్టీ నాకు పదవి ఇచ్చినా పదవి ఇవ్వకపోయినా టీడీపీ కోసమే నేను పనిచేశాను. అట్లాంటిది అధికారం లేనప్పుడు ఆ స్తబ్దుగా ఉన్న దర్శి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకొని నా శక్తి వంచన లేకుండా దర్శిలో టీడీపీ పార్టీ బలోపేతం కోసం ఎంతో పనిచేశాను. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల నేను టీడీపీ పార్టీ ఇన్ఛార్జిగా రాజీనామా చేసిన తర్వాత తిరిగి నా అభిమానులు ఏదైతే ఉన్నారో నన్ను ఇష్టపడే వ్యక్తులు మరలా మా రమేష్ గారికి ఇన్ఛార్జి బాధ్యతలు ఇస్తే మేమందరం కష్టపడి పనిచేస్తాం, దర్శిలో రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ విజయం విజయంతో వస్తాం అని బాబును కలవటానికి వెళ్తే అక్కడ మాకు జరిగినటువంటి అవమానాన్ని నేను భరించలేకపోతున్నాను. నాగుండా నన్ను ఇష్టపడే నా కార్యకర్తలు కానీ నా అభిమానులు కానీ నా గురించి పదే పదే ఇక టీడీపీ అధినేతలను లేదా నాయకులను కలవాల్సిన అవసరం లేదు. అందుకోసమే నేను మనస్తాపానికి గురయ్యి టీడీపీ పార్టీకి టీడీపీ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను నేను. అంతేగాని ఇంకేమీ లేదు. కాకపోతే నేను ఏ పార్టీలో చేరతాననేది తొందరలోనే వెల్లడిస్తాను. అంతేగాని నేను రాజకీయాలకైతే దూరంగా ఉండను. రాజకీయం చేసేది చేసేదే నేను యువకుడు, నేను తప్పనిసరిగా ఏదో ఒక పార్టీ నుంచి రాజకీయం అయితే చేస్తానంటున్నాడు. Okay sir, thank you.